హలో అండి, kakarakaya వేపుడు ఎప్పుడు ఒకేలా తిని బోరు కొట్టిందా? అయితే 2 టేబుల్ స్పూన్ల ఉప్మానొక వేసి kakarakaya వేపుడు ఇలా క్రిస్పీగా చేయండి. రసం, సాంబార్, పప్పుచారు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఉట్టిదే తినేస్తారు ఫ్రై అయితే, అంత రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. అర కేజీ కాకరకాయలు తీసుకుని చక్కగా కడిగి ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోండి. మరి మందంగా కట్ చేయొద్దండి, వేగం పలచగా కట్ చేసుకుంటే మాడిపోతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ kakarakaya ముక్కలకి సాల్ట్ వేసుకుని ముక్కలకి చక్కగా పట్టించి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. చూడండి, ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత చేతితో ముక్కలకి సాల్ట్ బాగా పట్టేలా ఈ విధంగా కలపండి. కలిపితే మనకు ముక్క మెత్తపడుతుందన్నమాట. తర్వాత గట్టిగా పిండినట్లయితే కాకరకాయల నుంచి మనకి చేదు అంటే పసరంతా వచ్చేస్తుందన్నమాట. మనకి చేదు కాస్త తగ్గుతుంది, మరి ఎక్కువగా చేదు అన్నది ఉండదు. చాలా బాగుంటుందండి, క్రిస్పీగా ఉత్తిదే తినేస్తారు పిల్లలైతే, అంత బాగుంటుంది. kakarakaya ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు ఇలా చేస్తే మాత్రం. చూడండి, ఇలా గట్టిగా పిండేస్తే మనకి చేదంతా వచ్చేస్తుంది అన్నమాట, పసరు మొత్తం వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం మసాలా అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలకి ఒక అరకప్పు బియ్య పిండి అన్నది వేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకేసారి వేయకుండా ఒక 2 టేబుల్ స్పూన్లు పక్కన పెట్టేసుకుని చివరన వేసుకోవడానికి ఉంచుకోవాలన్నమాట. ఇలా బియ్య పిండి తీసుకున్నాం కదా, ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పక్కన పెట్టేయండి చివరిగా వేసుకోవడానికి. తర్వాత ఒక పావు కప్పు ఉప్మా నూక వేసుకోండి. సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, అది వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక table spoon Kashmiri red chilli powder, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు, గరం మసాలా పౌడర్ ఒక అర టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక అర table spoon, dry mango powder ఒక స్పూన్ వేసుకోవాలి. పుల్లగా చాలా బాగుంటుందండి. తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా కూడా ముక్కలకి ఈ విధంగా పట్టించండి. ఎందుకంటే ముక్కలకి ఆల్రెడీ సాల్ట్ కలిపి ఉంచుకున్నాం కదా, తేమ అన్నది ఉంటుంది కనుక. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాకలా తీసి పెట్టుకున్నాం కదా ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అది ఇప్పుడు వేసుకోండి. కోటింగ్లో చాలా చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తుందన్నమాట మనకు ఫ్రై అన్నది. ఈ బియ్యం పిండి అన్నది వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇలా వేసుకుని ముక్కలకి చక్కగా పట్టించేయండి. ఇలా పట్టించేసిన తర్వాత డీప్ ఫ్రైకి ఎంతైతే నూనె సరిపోతుందో అంత నూనె వేసుకుని, నూనె వేడయ్యాక కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవడమే. చూడండి, మనకి నూనె కూడా వేడైంది. ఇలా వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అయితే క్రిస్పీగా. kakarakaya వద్దు అన్న వాళ్ళు కూడా ఇలా మీరు ఫ్రై చేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. రసం పెట్టుకున్నా, పప్పుచారు పెట్టుకున్నా, చారైనా, సాంబార్ అయినా, పెరుగన్నంలోకైనా, దేంట్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. చక్కగా మీరు ఫ్రై చేసుకుంటే వారం రోజుల పాటు బయట పెట్టుకున్నా కూడా పాడవు. స్నాక్ ఐటెంలా కూడా దీన్ని తినేయచ్చు. చక్కగా ఇలా వేగిన తర్వాత మనం ఇంకొక వైపు కూడా తిప్పేసుకుని చూడండి, ఈ విధంగా మనకి ఎప్పుడైతే బుడగల్లా వస్తాయి కదా, మనకి ఎప్పుడైతే మనకి బుడగల్లా రాకుండా ఉంటుందో వెంటనే మనం తీసేసుకోవడమే. మరీ మార్చేసుకోదండి, చూసుకుని మీరు మంచి కలర్ వచ్చింది అనగానే వెంటనే తీసేసుకోండి. ఇలానే మిగతా అన్నీ మన kakarakaya ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, మిగతా కూడా ఇలా వేసుకుని వేయించుకుని మనం పక్కన పెట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. అలానే మీకు ఈ ఫ్రై కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వేసిన వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాలు ఆగి ఇలా ఒకవైపు తిప్పుకుని మరొక వైపు కూడా తిప్పుకుంటూ వేయించుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే మనకి కరకరలాడే kakarakaya fry అనేది తయారైపోద్ది. ఉప్మానొక వేసి చేసుకోవడం వల్ల భలే టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై అయితే. తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. చేదు కూడా మనకి అంత ఎక్కువగా ఉండదు ఇలా చేసుకున్నట్లయితే. చూడండి, ఇలా ఒకవైపు వేగింది కదా, మరొక వైపు కూడా తిప్పేసుకుని ఇలా మనం వేగే అనగానే తీసేసుకోవడం. ఇలా క్రిస్పీగా తయారయ్యే అనగానే వెంటనే తీసేసుకోవడం. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.